కెమికల్ ఎక్స్ఫోలియన్స్ గురించి కొన్ని టిప్స్ చెప్తా వినండి. మీరు ఇప్పటి వరకు కెమికల్ ఎక్స్ఫోలియన్స్ యూస్ చేయకపోతే బిగినర్స్ కెమికల్ ఎక్స్ఫోలియన్స్ ఉంటాయి, అవి మాత్రమే యూస్ చేయండి. బిగినర్స్ దాంతో స్టార్ట్ చేసి స్లోగా మీ పర్సంటేజ్ని పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకొక టిప్ ఏంటంటే, ఇది ఎప్పుడు కూడా evening time or night time apply చేయండి. నేను నైట్ టైం అప్లై చేస్తాను. ఎప్పుడు నాకైతే సైడ్ ఎఫెక్ట్స్ కనిపించలేదు. అండ్ ఇది అప్లై చేసినప్పుడు వాష్ ఆఫ్ చేసేసాక కోల్డ్ వాటర్తోనే వాష్ ఆఫ్ చేయండి. మీ సెన్సిటివ్ స్కిన్ అయితే కనుక ఐసింగ్ చేసుకోండి లైట్గా. అండ్ దీన్ని too much of time skin పైన పెట్టద్దు. డ్రై స్కిన్ అయితే బాడీ బటర్ యూస్ చేయండి స్కిన్ పైన. దీన్ని హ్యాండ్స్కి కూడా యూస్ చేయొచ్చు, కానీ యూస్ చేసేసిన తర్వాత, వాష్ ఆఫ్ అయిన తర్వాత ఖచ్చితంగా body butter or moisturizer compulsory use చేయండి. Too much of quantity skin పైన తీసుకోవద్దు, ఎక్కువ డ్రై అయిపోతుంది. ఎందుకంటే దీంట్లో అన్ని యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కాబట్టి. అండ్ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye guys.